ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. మీ మనసులో కోరికలు నెరవేరటమే కాకుండా మీకు ఏదైనా సరే జీవితానికి జాతకానికి సంబంధించిన సమస్యతో మీరు కొట్టుమిట్టాడుతూ నలిగిపోతూ ఉన్నట్లయితే ఆ సమస్యలు కూడా పూర్తిగా పరిష్కారం అయితే అయిపోతాయి. మరి మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, అంటే ఎన్నో పూజలు కానీ, ఎన్నో పరిహారములు కానీ, ఎన్నో మంత్రాలు పఠించి ఉండొచ్చు, మీరు అలాగే ఎన్నో తంత్రాలు చేసి ఉండొచ్చు. మరి మీరు ఎన్ని చేసినా మీ సమస్యలు తీరనప్పుడు, మీ మనసులో కోరికలు నెరవేరినప్పుడు ఒక్కసారి ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేసి చూడండి. ఖచ్చితంగా మీ మనసులో కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఎలాంటి కోరికలు కోరుకున్నా మీ జీవితానికి జాతకానికి సంబంధించి, లేదంటే మీ కుటుంబ పరంగా, లేదంటే మీ పరంగా మీరు ఎలాంటి కోరుకున్నా సరే అవన్నీ కూడా తీరిపోతాయి. మీ కోరికలు, మొండి సమస్యలు, అలాగే మొండి కోరికలు ఇవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే కొన్ని సమస్యలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమస్య పోతాయి. అయితే మన యొక్క ఛానల్ని ఎవరైనా సరే మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. అలాగే నా యొక్క చిన్న మనవి ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే ఏదైనా సరే మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ వీడియో కింద మీ సమస్యని కామెంట్ల రూపంలో రాయండి. అంటే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నారో వీడియో కింద కామెంట్ అయితే రాయండి, మొహమాట పడద్దు. నేనైతే ఆ కామెంట్ని పరిశీలించి చక్కగా మీ సమస్యకు సంబంధించిన వీడియోని పరిహారాన్ని నేనైతే చేస్తాను, చేసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. మీరు చక్కగా చూడండి, చేసుకోండి. ఎంతటి జటిలమైన సమస్యలైనా సరే పరిష్కారం అయిపోతాయి. అయితే ఇప్పుడు నేను ఎందువల్ల ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను అంటే, చాలామంది చిన్న చిన్న కోరికలు, అంటే సాధారణమైనటువంటి కోరికలు, వారి జీవితంలో జరిగే సాధారణ కోరికలు ఇవి వారు కోరుకుంటూ ఉంటారు. కానీ వారి యొక్క కర్మ ఏంటో, వారి యొక్క జీవితం జాతకం ఏంటో కానీ చిన్న చిన్న కోరికలు కూడా తీరవు. దీనివల్ల ఏంటి, వాళ్ళు మానసికంగా బాధపడుతూ ఉంటారు. మానసికంగా బాధపడుతూ, అరే మేము చాలా చిన్న కోరికలు కోరుకున్నాం కదా, కానీ ఏంటి ఇలా మేము ఇలా అయిపోతుంది మా జీవితం, మాకు ఎందుకని ఈ కోరికలు కూడా తీరట్లేదు అని వారు డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. డిప్రెషన్కి లోనవుతూ మానసిక సంఘర్షణకు లోనవుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరు కూడా బాధపడకూడదు. చిన్న చిన్న కోరికలు నెరవేరితేనే వారి జీవితం చాలా బాగుండేది. వారికి ఏదైనా ఒక సొంత ఇంటి కల కానీ, లేదంటే ప్రేమ, పెళ్ళి, జీవితం, జాతకం ఇలా ఏదో ఒక కోరిక ఉంటూనే ఉంటుంది మనిషి అన్నాక.
మనిషి అన్నాక కోరికలు సర్వసాధారణం. మరి అవి నెరవేరినప్పుడు, అవి తీరనప్పుడు మనిషి మానసిక సంఘర్షణకి లోనవుతూ ఉంటాడు, డిప్రెషన్లో పడిపోతూ ఉంటాడు. మరి డిప్రెషన్ అనేది మనిషికి చాలా ప్రాణాంతకం, చాలా హానికరం కూడా. కాబట్టి అలా ఎవరు ఉండకూడదు. కోరికలు తీరి ఆనందంగా ఉండాలి, వారి యొక్క మనసు ఉల్లాసంగా ఉండాలి, వారి యొక్క జీవితం, జాతకం అన్నీ కూడా బాగుండాలనే ఉద్దేశంలోనే నేను వీడియోలు చేస్తున్నాను. దయచేసి మీరు పూజల పేరుతో నమ్మి మోసపోవద్దు. ఎవరైనా సరే మాకు డబ్బులు ఇవ్వండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, మీ కోరికలు తీరిపోతాయి, మీరు అనుకున్నది సాధ్యమవుతుంది అంటే నమ్మి మీరు ఎవరు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వద్దు. మీరైతే పరిహారములు చేసుకొని చక్కగా మీ కర్మలు మీరే తొలగించుకోండి, మీ సమస్యలు మీరే పరిష్కారం చేసుకోండి తప్ప ఎవరో వస్తారు ఏదో చేస్తారని నమ్మైతే మోసపోవద్దు. ఇప్పుడు మీ మనసులో కోరికలు తీరాలి అంటే ఆ పరిహారం ఏంటో ఒకసారి చూద్దాం. మంచి పరిహారం అండి, చాలా శక్తివంతమైన పరిహారం, చాలా బాగుంటుంది. ఒక చిన్న చెట్టు ద్వారా, చెట్టుకు మనం పూజ చేయటం ద్వారా ఇదైతే సాధ్యమవుతుంది. అలాగే ఒక ఆకుపైన మీ మనసులో కోరికలు రాయటం ద్వారా కూడా పని అవుతుంది. ఇది తెల్ల జిల్లెడు. జిల్లెడులోనే ఈ తెలుపు వర్ణం జిల్లెడు అనేది చాలా శ్రేష్టమైనది, చాలా శక్తివంతమైనది. అలాగే కనిపిస్తున్న ప్రత్యక్ష దైవంగా కూడా ఈ తెల్ల జిల్లెడుని చెప్తూ ఉంటారు. దీన్ని సంస్కృతంలో అర్క అంటారు. అర్క అంటే వేడి అని అర్థం. అంటే జిల్లెడు, తెల్ల జిల్లెడు, సాధారణ జిల్లెడు ఏదైనా సరే ఉష్ణ స్వభావం కలిగి ఉంటుంది. మరి అర్క అంటే కూడా సూర్యుడిగా మనం చెప్పుకోవచ్చు. సూర్యుడు కూడా ఉష్ణ స్వభావం కలిగి ఉంటాడు, తెల్ల జిల్లెడు కూడా ఉష్ణ స్వభావం కలిగి ఉంటుంది. కాబట్టి దీనిని అర్క అన్నారు. అలాగే సూర్యుని యొక్క ప్రతిరూపంగా కూడా దీన్ని కొలుస్తూ ఉంటారు. మరి మన మనసులో కోరికలు తీరాలి అంటే ఏం చేయాలి? పౌర్ణమి రోజున, బాగా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి రోజున ఎవరైతే తెల్ల జిల్లెడు చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి వారి మనసులో ఎంత బాధ ఉన్నా, వారి మనసులో ఎంత కష్టం ఉన్నా, వారు ఎన్ని సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నా కూడా ఆ ఒక్కరోజు అంటే ఆ పౌర్ణమి రోజు వారు ఈ చెట్టు వద్దకి ఏ బాధర బందీ లేకుండా, ఎలాంటి ఆలోచనలు లేకుండా, ఎలాంటి ఆవేశాలకు లోను కాకుండా చాలా నిర్మలమైన స్వచ్ఛమైన మనసుతో ఈ చెట్టు వద్దకు వచ్చి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు మొదలు భాగంలో నీళ్లు పోసి ఈ చెట్టుని పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి.
ఈ చెట్టు మొదల భాగంలో నీళ్లు పోసి చెట్టుని పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. తర్వాత 3 రకాల గింజలు, నానబెట్టిన 3 రకాల గింజలు అంటారు. అంటే ఏదైనా సరే కందులు కానీ, పెసలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, అరికెలు కానీ, సామలు కానీ ఏదైనా సరే సిరిధాన్యాలు, వీటిని చిరుధాన్యాలు అంటారు. చిరుధాన్యాలు, సిరిధాన్యాలు అంటారు. వీటిలలో 3 రకాల ధాన్యాలు 3 గుప్పెడు తీసుకొని వీటిని ఒకరోజు ముందుగా, పౌర్ణమి రోజు ముందుగా నీళ్ళల్లో నానబెట్టి వాటిని వడకట్టి వాటిని ఉదయాన్నే తీసుకొచ్చి ఇక్కడ ఇస్తరాకు కానీ, తమలపాకు కానీ, అరటి ఆకు కానీ, బ్రహ్మమేడి ఆకు కానీ ఏదైనా 3 ఆకులు ఈ చుట్టూ మొదలు భాగంలో పెట్టేసి ఈ 3 ఆకులపైన 3 రకాల నానబెట్టిన గింజలని, సిరిధాన్యాలని ఇక్కడ నైవేద్యంగా పెట్టాలి. తర్వాత చెట్టు చుట్టూ 21 లేదంటే 41 ప్రదక్షిణ చెట్టు చుట్టూ చేస్తూ మీ మనసులో సంకల్పాన్ని, మీ మనసులో తీరాలి అనుకున్న కోరికలు ఏమైతే ఉన్నాయో వాటిని కోరుకోండి. తర్వాత 3 ఆకుల్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం 3 పదార్థాలు పెట్టాము. 3 ఆకుల్ని తీసుకొని చక్కగా ఇంటికి వెళ్ళి ఈ 3 ఆకుల్ని శుభ్రంగా అప్పుడే పట్టిన బోరు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఒక కొత్త వస్త్రంతో, నూతన వస్త్రంతో, కాటన్ వస్త్రంతో దీన్ని తుడిచేసి ఈ 3 ఆకులపైన మీ మనసులో కోరికలు ఏమైతే ఉన్నాయో, అంటే మీరు మీ కోరిక తీరాలి, నెరవేరాలి అనుకుంటున్నారు, ఆ కోరికలు ఏమైతే ఉన్నాయో వీటిని ఈ 3 ఆకులపైన మీరైతే రాయండి. 3 ఆకులపైన రాసిన తర్వాత ఈ 3 ఆకులపైన పసుపు, కుంకుమ, గంధం 3 ఆకులపైన ఈ 3 3 అంటే మొదటి ఆకుపైన మీ కోరికను రాశారు, దానిపైన ఈ 3 రాయండి. రెండో ఆకుపైన మీ కోరికలు రాశారు, ఈ 3 రాయండి. మూడో ఆకుపైన మీ కోరికలు రాశారు, ఈ 3 రాయండి. తర్వాత ఈ 3 ఆకుల్ని ఒక పేపర్ పైన పెట్టి మీ యొక్క పూజా మందిరంలో 3 రోజుల పాటు మీరు ఉంచి 3 రోజుల పాటు మీరు ధ్యానం చేస్తూ అంటే మీకు కుదిరిన సమయం 5 నిమిషాల 10 నిమిషాల మీరు పూజ చేసి పూజతో పాటు ఆడ మీరు ధ్యానం చేస్తూ మీ యొక్క సంకల్పాన్ని బలంగా చెప్పుకోండి. తర్వాత నాలుగవ రోజు మీ ఇంటి ముందర ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశం ఉన్నట్లయితే ఆ ఖాళీ ప్రదేశంలో ఒక మేడి మొక్కని మీరైతే నాటండి. మేడి మొక్క అంటే రోడ్డు పక్కన అంటే రోడ్డుకు అడ్డంగా కాకుండా రోడ్డు పక్కన వేరే వాళ్ళ ప్రదేశాల్లో కాకుండా, అంటే ఎన్నాళ్ళు ఉన్నా ఆ చెట్టు పెరిగి పెద్దదైనా ఎవరికి ఇబ్బంది లేని ప్రదేశాలలో, అంటే వేరే వాళ్ళ స్థలంలో అయితే మళ్ళీ కొట్టేస్తారు, రోడ్డుకు అడ్డంగా ఉంటే కొట్టేస్తారు. కాబట్టి రోడ్డు కొంచెం పక్కన అడ్డం లేని ప్రదేశాలు, అది ఎంత పెరిగినా కూడా దానికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అంత మీరు ఒక చిన్న మొక్కను మీరు నాటి నీళ్లు పోసి దాన్ని బ్రతికించండి. తర్వాత ఆ మొక్క నాటిన రోజే ఈ ఇంట్లో ఉన్న 3 తెల్ల జిల్లేడు యొక్క ఆకుల్ని మనం పూజ ధ్యానం చేసిన మన కోరికలు రాసిన ఈ తెల్ల జిల్లేడు యొక్క 3 ఆకులను తీసుకొని ఎక్కడైనా సరే పారుతున్న నీళ్ళలో మీ యొక్క కోరికలు, మీ యొక్క సంకల్పాన్ని మరలా మరలా చెప్పుకుంటూ మీరు వదిలివేయండి. తర్వాత పారుతున్న నీళ్లు, వదిలిన నీళ్లు కొంచెం ఒక గుప్పెడు నీళ్లు, కనీసం అర లీటర్ తీసుకోండి, లేదంటే కనీసంలో ఒక గుప్పెడు నీళ్ళైనా మీరు తీసుకోండి. తర్వాత ఈ యొక్క నీళ్ళని మీ ఇల్లు అంతా కూడా మనం పసుపు నీళ్ళతో ఇల్లు శుద్ధి చేసినట్టుగా ఈ నీళ్ళతో మీ ఇల్లు అంతా కూడా శుద్ధి చేయండి. ఇక ఈ విధంగా ఎవరైతే ఈ పద్ధతిని స్త్రీ పురుషులు చేశారో వారి కోరికలు ఎంత జటిలమైనవైనా సరే కోరికలు చాలా తేలిగ్గా ఇవి తీరిపోతాయి. ఇంకా మీ మనసులో ఉన్న అడ్డంకులు, అంటే కోరికలకు సంబంధించిన అడ్డంకులు, ఆటంకాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీరిపోతాయి. మీ మనసు ఈ క్షణం నుంచే చాలా తేలిక పడుతుంది. మీరు చాలా ఆనందంగా ఉంటారు. అలాగే మీ జీవిత సమస్యలు, జాతక సమస్యలు అన్నీ కూడా సమసిపోతాయి.